శనివారం ఉదయం పాకిస్తాన్ చేసిన దాడులకు భారత్ దీటుగా స్పందించింది. ఒకవైపు మన భూభాగంలో దాడులకు దాయాది చేస్తోన్న ప్రయత్నాలను తిప్పికొడుతూనే పాకిస్తాన్కు భారీ నష్టం కలగజేసింది. ఈ క్రమంలో 8 పాక్ సైనిక స్థావరాలను ధ్వంసం చేసింది. అలాగే జమ్మూలోని నియంత్రణ రేఖకు ఆవలి వైపు ఉన్న పాక్ సైనిక శిబిరాన్ని భారత దళాలు ధ్వంసం చేశాయి.
కాల్పుల విరమణ ఒప్పందానికి ముందు శుక్రవారం రాత్రి నుంచి శనివారం ఉదయం వరకు సరిహద్దుల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సరిహద్దుల వెంబడి డ్రోన్లు, ఇతర ఆయుధాలతో దాడులకు తెగబడింది. వీటిని సమర్థవంతంగా తిప్పికొట్టిన భారత్ దేనికి ప్రతీకారంగా పాకిస్తాన్లోని 8 సైనిక స్థావరాలపై శనివారం తెల్లవారుజామున విరుచుకుపడింది. రఫీక్, మురీద్, చక్లాలా, రహీంయార్ ఖాన్, సుక్కుర్, చునియర్ పర్సూర్, సియాల్కోట్ స్థావరాలపై మన యుద్ధ విమానాలు దాడులు చేశాయి. ఇందులో వైమానిక స్థావరాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్లు, రాడార్ సైట్లు, ఆయుధ నిల్వ కేంద్రాలు ఉన్నాయి. ఖచ్చితమైన లక్ష్యాలతో ఈ దాడులు చేశామని, పౌర నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నామని ఆర్మీ కర్నల్ సోఫియా ఖురేషీ వెల్లడించారు.
इंडियन आर्म फोर्सेस ने पाकिस्तान को बहुत भारी नुकसान पहुंचाया, उनके मिलिट्री इंफ्रास्ट्रक्चर्स को, चाहे वो लैंड एसेट्स हो या फिर उनके एयर एसेट्स। यही नहीं, इंडियन आर्म फोर्सेस ने पाकिस्तान की एयरफील्ड स्कर्दू, जकोबाबाद, सरगोधा और बुलारी को बहुत नुकसान पहुंचाया। इसके अलावा पाकिस्तान के air defence system, radar system, उनको भी एयर स्पेस में अनटेनेबल किया। यह भी बताना चाहती हूँ कि लाइन ऑफ कंट्रोल के पास पाकिस्तान के command and control, logistic installation और उनके मिलिट्री इंफ्रास्ट्रक्चर, मिलिट्री पर्सनल का इतना भारी नुकसान हुआ कि पाकिस्तान की ऑफेंसिव और डिफेंसिव कैपेबिलिटी को नष्ट कर दिया गया।
అలాగే జమ్మూలోని నియంత్రణ రేఖకు ఆవలివైపు పాక్ సైనిక శిబిరాన్ని భారత దళాలు ధ్వంసం చేశాయి. సరిహద్దులు దాటేందుకు ఉగ్రవాదులు దీనిని లాంచ్ ప్యాడ్గా వాడుకుంటున్నారు. దీంతో పాటు ట్యూబ్ డ్రోన్లను భారత్పై ప్రయోగించడానికి వీలుగా ఇక్కడ లాంచ్ ప్యాడ్ ఉంది. దానిని కూడా భద్రతా దళాలు ధ్వంసం చేశాయి. భారత్ దాడులను పాక్ సైన్యం అధికార ప్రతినిధి షరీఫ్ చౌదరి ధృవీకరించారు.